నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధాని కృష్ణాయపాలెం చూద్దాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. మంగళగిరి ఎర్రబాలెం దాటిన తర్వాత కృష్ణాయపాలెం చూస్తున్నాం, మెయిన్ రోడ్డు. గ్రామం చిన్నదైనప్పటికీ ఇక్కడ రైతులు, అభ్యుదయ రైతులు, మంచి పంటలు పండించే రైతులు కృష్ణాయపాలెంలో మనకు కనిపిస్తూ ఉంటారు. రామాలయం, శివాలయం, చర్చి, మసీదు ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి అసెంబ్లీకి వెళ్ళిపోవచ్చు, హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. అయితే అమరావతిలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఒకే రోజు 12 జాతీయ బ్యాంకులకి రాష్ట్ర కార్యాలయాల కోసం, నిర్మాణాల కోసం ప్రత్యేకంగా స్థలం కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎక్కడంటే ఉద్దండరాయనిపాలెం సమీపంలో N10 road, అక్కడ ప్రత్యేకంగా బ్యాంకులకి స్థలాలు కేటాయించారు. State Bank of India, AFCOP, Canara bank, Union Bank of India, Bank of Baroda, Indian bank, ఈ విధంగా 12 బ్యాంకులకి రాష్ట్ర ప్రభుత్వం వారు స్థలాలు కేటాయించారు. ఈ దిశగా ఈ బ్యాంకులు అన్నీ కూడా ఒకే రోజు ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. ఈ ప్రారంభోత్సవానికి అంటే శంకుస్థాపన అనమాట. శంకుస్థాపన కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్, ఆర్బీఐ గవర్నర్ గారు వస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఒక రికార్డు దిశగా ఇక్కడ నిర్మాణం చేపట్టాలని చెప్తున్నారు. అంటే మనం చూస్తుంది కృష్ణాయపాలెం, బ్యాంకులు ఏర్పాటు చేసేది ఉద్దండరాయపాలెం N10 road సమీపంలో ఏర్పాటు చేస్తారనమాట. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధాని మరింతగా వృద్ధి చెందాలంటే బ్యాంకులకి రాష్ట్ర కార్యాలయాలన్నీ కూడా అమరావతిలో ఏర్పాటు చేసినట్లయితే మరింత ఉపయోగకరంగా ఉంటుందని, ప్రజలకి మరింత సేవ చేయొచ్చు అని చెప్తున్నారనమాట. కృష్ణాయపాలెం చూడండి, ఇదంతా కృష్ణాయపాలెం కొండవీటి వాగు సంబంధించిన పనులు చేస్తున్నారు అటువైపుగా. కృష్ణాయపాలెం అమరావతి రాజధానిలో పాలవాగు పనులు, కొండవీటి వాగు పనులు వేగవంతం చేస్తున్నారు. ఇవన్నీ కూడా వీటికి నిర్మాణాల కోసం పైపులు అన్నమాట. ఇటువైపుగా నిల్వ ఉంచారు. ఈ విధంగా అవసరాన్ని బట్టి వీటిని వాడుతూ ఉంటారన్నమాట.
మెటీరియల్. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న కృష్ణాయపాలెం మనం చూస్తున్నాం. కొండవీటి వాగు, పాలవాగు ఇవన్నీ కూడా కృష్ణానదిలో కలిసే విధంగా పూడికతీత కార్యక్రమాలు, నిర్మాణాలు, రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఏదైనా భవిష్యత్తులో అమరావతి రాజధాని ప్రపంచంలో నెంబర్ 1 రాజధాని చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది. ఈ దిశగా నిర్మాణాలు కూడా వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. భవిష్యత్తులో ఈ విధంగా ఒక ఆర్థిక నగరంగా ఏర్పాటు చేసే దిశగా ముందుకెళ్తుందన్నమాట. అంటే ఉద్దండరాయపాలెం E3 road ఉంది కదా, ఆ ప్రాంతంలో ఒక ఆర్థిక నగరంగా ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. ఈ దిశగా ముందడుగులు పడుతున్నాయనే చెప్పాలి. కృష్ణాయపాలెం నుంచి డైరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం వెంకటపాలెం వైపుగా వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇది దాటితే వెంకటపాలెంలోకి ప్రవేశిస్తాం అన్నమాట. వెంకటపాలెంలో కూడా నేషనల్ హైవే అంటే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు వెంకటపాలెంలో పనులు దాదాపుగా పూర్తి అయిపోయాయి. వెంకటపాలెంలో టోల్గేట్ కూడా ఉంది, ఆ పనులు కూడా పూర్తి అయిపోయాయి. ఈ విధంగా అమరావతిలో అన్ని గ్రామాలకి ఒక్కొక్క ప్రత్యేకత ఉండే విధంగా ఆర్థిక నగరంగా, క్రీడా నగరంగా, సైన్స్ సిటీగా, విద్యానగరంగా ఈ విధంగా ఒక్కొక్క గ్రామం ప్రత్యేకంగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఇటు నుంచి మనం వెళ్తే వెంకటపాలెం వెళ్ళిపోతాం. వెంకటపాలెం, మందడం, తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మొదటగా వెంకటపాలెం, వెంకటపాలెం దాటిన తర్వాత మందడం, మందడం దాటిన తర్వాత అసెంబ్లీ, అసెంబ్లీ దాటిన తర్వాత మనం రాయపూడి మీదుగా తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం దాటేసాం మనం, వెంకటపాలెంకి సమీపంలోకి వచ్చామన్నమాట. ఇదంతా వెంకటపాలెం లిమిట్స్. ఇక్కడ కూడా వంతెన నిర్మాణం పూర్తి అయిపోయింది. కింద నుంచి ఈ విధంగా బస్సులు, లారీలు వెళ్ళిపోతూ ఉంటాయి. పైన విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు అనమాట. అది మనకు కనిపించేది చిన్నకాకా నుంచి నిడమర్రు మీదుగా, చిన్నకాకా నుంచి నిడమర్రు మీదుగా వెంకటపాలెం, వెంకటపాలెం నుంచి విజయవాడ, విజయవాడ నుంచి గొల్లపూడి వెళ్ళిపోయే వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట. క్రింద నుంచి ఈ విధంగా వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఆ పనులు కూడా దాదాపుగా పూర్తి అయిపోయాయి. ఈ విధంగా రోడ్లు విస్తరణ కార్యక్రమాలు, మురుగునీటి సమస్య, డ్రైన్ల నిర్మాణం, అండర్ గ్రౌండ్ విద్యుత్తు ఇవన్నీ కూడా పనులు వేగవంతంగా చకచక వేస్తున్నారనమాట. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో 2 సంవత్సరాల్లో ఒక మౌలికమైన మార్పు వస్తుందని అంచనా వేస్తున్నారు. బిల్డింగ్ నిర్మాణాలు కూడా పూర్తి అవుతున్నాయి. ఇటు నుంచి మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు, మంగళగిరి వెళ్ళిపోవచ్చు, కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. వెంకటపాలెంకి వచ్చాం మనం. వెంకటపాలెం నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు నేరుగా, కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు, మంగళగిరి వెళ్ళిపోవచ్చు. పాలవాగు పనులు, ఈ పనులన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి అన్నమాట. ఆ పనుల మీద మరింతగా శ్రద్ధ వహించి పూర్తి చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి మరింత పెద్ద నగరంగా రూపొందన చెందేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అన్ని ప్రాంతాల్లో కూడా బిల్డింగ్ నిర్మాణాలు వేగవంతంగా నిర్మాణాలు పూర్తవుతున్నాయి. అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్లు కూడా అభివృద్ధి చేస్తున్నారు. సిఆర్డిఏ కార్యాలయం కూడా త్వరలో ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. సిఆర్డిఏ కార్యాలయం పూర్తి అయిపోయిందనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మనం కృష్ణాయపాలెం రోడ్డు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం దాటిన తర్వాత ఎర్రబాలెం, ఎర్రబాలెం దాటిన తర్వాత మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా భవిష్యత్తులో వచ్చే 2 సంవత్సరాల్లో ఈ పనులన్నీ పూర్తి అయినట్లయితే తొలి దశ నిర్మాణాలు పూర్తి అవుతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రి నారాయణ గారు ప్రతి వారం పర్యవేక్షణ చేస్తున్నారు. సిఆర్డీ అధికారులు మరింత వేగవంతంగా పనుల మీద దృష్టి సారించారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మనం కృష్ణాయపాలెం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు. ఎడం చేయపు ఇటుగా ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమరావతి విశేషాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కృష్ణాయపాలెం చూస్తున్నాం మనం. ఈ విధంగా మెటీరియల్ మొత్తం ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి. కృష్ణాయపాలెం అమరావతి రాజధానిలో చూస్తున్నాం.